నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా అందరికీ నమస్కారం.
నమస్కారం సార్.
ఏంటమ్మా, ఎవరెవరు ఉన్నారు ఇంట్లో?
ఇద్దరు కొడుకులు ఉన్నారు సార్, ఆడబిడ్డ ఉంది, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, ఇంకా తమ్ముడు ఉండు. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, బిడ్డ, పిల్లలు.
ఎంతమంది మొత్తం? 6 మంది ఉన్నారు. కూర్చో, మీరు ఈ పక్కరండి.
నమస్కారం సార్.
కూర్చోమ్మా, కూర్చో. నువ్వురా ఎమ్మెల్యే ఇట్రా. ఏంటమ్మా, ఏం చెప్పు? నీ కూతురు బిడ్డమ్మా, కొడుకా? ఏయ్,
దేవుని సన్నిధి.
దేవాన్షిని పెట్టారు.
అందరూ వింటారు
ఏయ్ అడ్డుడు, నీ పేరేంటి?
సార్.
ఏయ్, యాక్టివ్గా ఉన్నాడు. అటు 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 ఇటు. ఏయ్, మీ నాన్న ప్రసాద్ చూడు. బాబాయా,
బాబాయ్
ఏం కావాలా చెప్తున్నారా?
అంటే ఫస్ట్ సరే సరే పెట్టుకున్నారు పేరు.
ఓకే అమ్మా, కుర్చీ తీసుకో, కూర్చోండి. ఫ్యామిలీ మెంబర్స్ అంతా రండి. రాయా, నువ్వు కూడా రా. నువ్వు రామ్మా, నువ్వు కూర్చోమ్మా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో ఇట్లా, నువ్వు రా. నువ్వు అబ్బాయివా,
అవును సార్.
పెద్ద అబ్బాయి సార్.
పెద్ద అబ్బాయివా? నువ్వేం చేస్తామా?
నేను సార్ డిగ్రీ డిస్కంటిన్యూ సార్, పొలం పనికి వెళ్తాను సార్. అయితే BA sir.
ఏ సబ్జెక్టు? BA discontinue చేసావు.
అవును సార్.
కూర్చోండి, కుర్చీ తెచ్చుకోండి. ఆ కుర్చీలు వేసుకో, కుర్చీలు వేసుకోండి. కూర్చోండి, కరెక్ట్. రమ్మా కూర్చో, అందరూ కూర్చోండి. రమ్మా, నువ్వు కూడా కూర్చో. ఇంకొక అబ్బాయి ఎవరు?
చిన్న అబ్బాయి
రెండు అబ్బాయిలు. రా కూర్చో, అటు కూర్చో. మీ మిస్సెస్
డెలివరీ ఇచ్చినారు సార్ ఇవాళ.
డెలివరీకి వెళ్ళామా? బిడ్డ వచ్చి ఆవిడ, మీ బిడ్డ, నీ హస్బెండ్ ఎవరు? మా ఆయన ఏం చేస్తాడు? ఆయననా? నువ్వేం చేస్తావయా? నువ్వేం చేస్తున్నావు?
ఏం
ఏం పని చేస్తావు?
కరెంట్ పని కరెంట్ పని
కరెంట్ పని చేస్తాడు.
ఎలక్ట్రికల్ వర్క్ చేస్తాను.
ఎలక్ట్రికల్ వర్క్ చేస్తావా? ఎక్కడ? ధర్మ
మామూలుగా ఇంట్లో
లేదు సార్, మామూలుగా హౌసింగ్ ప్రైవేట్ సార్.
ఇక్కడేనా? ప్రైవేట్లో చేస్తావు. ఎక్కడ చేస్తావు?
తొగ్గలి మండలం రాంపల్లి గ్రామం.
అక్కడ చేస్తావు. ఎంత పని దొరుకుతుంది? పని ఉంటుందా? ఎన్ని రోజులు
ఎంత ఎంత సంపాదిస్తున్నావు అని అడుగుతున్నాడు
ఏం సంపాదిస్తున్నాం?
మరి పని చేస్తే లాభం ఏంటి?
ఏ చెయ్యి
ఏమి
ఆయన.
బాగాలేదు సార్. చెయ్యి మిషన్ పడి కారు కట్ట
పని చేస్తలే.
చెయ్యి చాలా డబ్బులు రాడ్ వేసినారు సార్.
నా ముందుకు
కొంచెం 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 ఉండే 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 అమ్మా కొంచెం.
ఇది అప్పుడు మిల్లులో పడినది కదా, మిషన్ కింద. అవును,
మిషన్ పడింది సార్. ఆయన పని చేస్తే కెన్న తీసేను పని ఏమంటే రాదు.
నువ్వేం పని చేస్తావమ్మా?
నేనేం పని చేసే పని పోతుంది కూలి.
ఏది పని కాదు. భర్త క్యాన్సర్ చనిపోయాడమ్మా 2012లో.
అవును సార్, 2012లో చనిపోయింది సార్.
నువ్వు డిస్కామ్లో డిస్కంటిన్యూ చేసి ఐటీఐ చేసావు.
అవును సార్.
చేసావు ఐటీఐ చేసావు.
అయితే కంప్లీట్ సార్. అయితే చేసాను సార్.
ఐటీఐ కంప్లీట్ చేసి ఇప్పుడు ఏం ఆటో నువ్వు మీ అబ్బాయా మీ తమ్ముడా?
తమ్ముడు
నువ్వు ఆటో నడుపుతున్నావు
కిరాయి తీసుకొని తోలుకుంటున్నాం సార్.
ఏమ్మా?
అంటే బాడిగ, అంటే వేరే వాళ్ళు వెహికల్
రెంట్
ఆటోనే రెంట్కి తీసుకొని ఈయన తిప్పుతుంటాడు
ఎంత వస్తుంది ఆదాయం నీకు దాంట్లో?
200 to 250 వరకు వస్తుంది రైట్.
డైలీ.
200 250 రూపాయలు వస్తుంది. ఏం పంట వేస్తామా? వామ్ పంట వేస్తారా?
శనగలు ఉల్లిగడ్డలు వేసిన సార్, 3 ఏళ్ళు ఉల్లిగడ్డలు వేసిండే ఏం పంట రావడం లేదు సార్.
శనగలు.
మరి ఇప్పుడు శనగలు వేసుకుంటున్నాం సార్. ఇప్పుడు వర్షాకాలం వస్తే శనగలు వేస్తాం సార్.
ఇప్పుడు నీకు పెన్షన్ ఇచ్చాం, విడో పెన్షన్ ఇచ్చాం, వితంతు పెన్షన్ ఇచ్చాం.
అవును సార్, వితంతు పెన్షన్ ఇస్తున్నారు సార్ నాకు
4000 రూపాయలు వస్తుంది కదా.
4000 రూపాయలు వస్తుంది సార్. నువ్వు ఫస్ట్ సార్ నాకు 2000 రూపాయలు, సీఎం ఉన్నప్పుడు 2000 రూపాయలు పెన్షన్ వచ్చింది. మరి తర్వాత నువ్వు మరి 10,000కి వచ్చిన సీఎం అయిన తర్వాత నాకు 4000 ఇస్తున్నావు సార్. నువ్వు నామినేషన్ చేసినాడు కూడా 7000 కలిపి ఇచ్చినావు సార్. నాకు చాలా సంతోషంగా ఉంది సార్.
అదేమ్మా.
నాకైతే చాలా సంతోషం సార్. మరి సీఎం కావాలి సార్ నువ్వు నాకు. ఇదే పదవి ఇట్లే ఉండాలి సార్ నువ్వు. చాలా సంతోషమే సార్.
Thank you thank you.
ఎవరిని అడగల ఎవరిని ఉండాల అనేది కొడుకులు అడుగుతున్నా, నువ్వే ఒక దేవుని సార్.
ఇట్రా ఈ పక్క వచ్చి మీరు వచ్చావు కదా, మీరు రండి, మీరు వచ్చారు, మీరు రండి రండి, మీ మెంబర్స్ రండి, మీ ఇంట్లో రండి.
తిప్పు తిప్పు
రా రా, నువ్వు ఇట్రా, మీ ఇద్దరు మగపిల్లలు ఈ పక్క రండి, నువ్వు ఈ పక్కరా, ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా, ఏ నువ్వు ఇట్రా,
సార్
ఆరు
ఇట్రా అమ్మా,
మా ఆయన
ఇట్రా, డబ్బులు కానీ
రామా రామా, నిల్చుకో, పర్వాలేదు.
ఇచ్చేసి ఇట్రీ
సార్
ఇట్రా అమ్మా.
రా.
కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదమ్మా.
నెల నెలకు ఒకటే 6 గంటలకు ఇస్తున్నారు సార్.
ఏమైనా పైసలు కట్ చేయడం కానీ వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఏమైనా ఉన్నాయా?
చాలా సంతోషం.
ఏం లేవు కదా, ఎవరు తీసుకోరు కదా. అడిగినా ఇవ్వద్దండి.
మేము నాకు నా సంతోషమే నాకు సార్. సార్ నువ్వు సీఎం కావాలి సార్ మరి
అదమ్మా మంచిదమ్మా.
సార్.
MLA sir.
వద్దు, పెద్ద మనిషి.
వేసుకో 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 తీసుకో.
Thank you.
పాండాయి సార్, మా ఇంటికి వచ్చిన బీద పరిస్థితి మేము టెంకాయ దాయి సార్, టెంకాయలు సార్,
చేద్దాం
టెంకాయలు తెచ్చిస్తున్నారు సార్.
చేద్దాం.
Thank you sir.
Sir.
సర్లేమ్మా.
Meeting కార్యక్రమం
సరే సార్, బాబుని ఫోటోని ఉంటాను.
తీయలేదా? తీశారు కదమ్మా. ఏ
రామ్మా, మీ ఆయనను పిలుచుకో.
ఏ ఇట్రా
చూడండి చూడండి.
ఇట్రా, అటు అటు అటు.
దేవాన్ష్.
దేవాన్స్ దేవాన్స్.